గూడూరు పట్టణంలో సెయింట్ పాల్ పీటర్ లుథరన్ చర్చిలో ముందస్తు క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. విద్యుత్ దీప కాంతులతో చర్చిని అందంగా అలంకరించారు. ఏసు గీతాలను ఆలాపిస్తూ ప్రార్థనలతో నిర్వహించారు. ముందస్తు క్రిస్మస్ వేడుకల్లో భాగంగా గూడూరు పట్టణంలోని సెయింట్ పాల్ పీటర్ లుథరన్ చర్చిని భారీ విద్యుత్ దీప కాంతులతో అందంగా అలంకరించి ఏసు గీతాలను ఆలాపిస్తూ ప్రార్థనలు నిర్వహించారు. క్రిస్మస్ యేసు ప్రభు పుట్టుక గొప్పతనం గురించి పాస్టర్ ప్రవీణ్ రాజ్ తెలిపారు.
గొల్లలారా వెళ్ళి ఈ శుభవర్తమానం ఒంటి గుడ్డలు పరుండి ఉన్నటువంటి యేసు ప్రభు గురించిన ఆ దూత వర్తమానం వాళ్ళకి చెప్పుంటే వాళ్ళకి అర్థమై ఉండేది కాదు. వారు ఏం చేశారంటే యేసు ప్రభువుని పూజించారు. కూడా పూజిస్తే ప్రభు అంటున్నాడు, ఆత్మతో సత్యంతో దేవుని ఆత్మతో ఆరాధించేవారు ఆత్మతో. అంటే ఇద్దరికి జ్ఞానులు వెళ్ళారు, చూచారు, గొల్లలు వెళ్ళి చూచారు. దాని ద్వారా వారికి ఆనందం. ఈ చెట్టు చూస్తున్నారు, ఈ చెట్టు నిండా కూడా వెలుగుంది. ఆ వెలుగు చెట్టు నిండా ఉంది. యేసుక్రీస్తు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి క్రీస్తు ఆ వెలుగు దగ్గరికి వస్తే ఆయన మనల్ని వెలిగిస్తాడు. ఆయన ఎవరికి వెలుగంటే లోకానికి వెలుగుగా వచ్చాడు. చీకటిగా ఉన్నటువంటి లోకములో ఆయన వెలుగుగా ఉంటున్నాడు. ఆ వెలుగు దగ్గరికి నువ్వు వస్తే మూలంగా చేయబడతాము. రెండోదిగా చూస్తే ఇక్కడ ఫలించేటువంటి చెట్టు ఫలించవు. వారు తిరిగి వచ్చేటప్పటికి అది ఏమైపోయిందంటే ఆ చెట్టు లేదు, ఎండిపోయింది. యేసు ప్రభువు లేకపోతే యేసు చిగురు పుట్టును, వారి అంకురముల నుండి వేరులు ఎదిగి ఫలించు. యెషయా మొద్దు నుండి చిగురు. ప్రభు యొక్క ఆత్మ నా మీదకు వచ్చి ఉన్నది, ఎందుకంటే దీనులకు శుభవర్తమానము, నలిగిన వారిని విడిపించుటకు లోకానికి వచ్చాడు. ఇంకా నీకు క్రిస్మస్లో ఆనందం లేదా? ఎంతో బాధపడుతున్నావా? మీలో ఎవరైనా ఎంతో దుఃఖంలో ఉన్నా నేర్చుకుంటే పరలోకము. రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 10లో ఉంది. అక్కడ చెప్తాను, ఈ చెట్టు దేనికి సాదృశ్యంగా ఉంది? కీర్తన గ్రంథము 52వ అధ్యాయము ఉంది. ఆ ప్రోగ్రానికి వెళ్ళాలి కాబట్టి నేను ఎక్కువ చెప్పదలుచుకోలేదు. ఇంకొక విషయం చెప్పి నేను ముగించేస్తాను. ఈ చెట్టుని గురించి.
ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నీ మెండైనటువంటి ఆశీర్వాదాలు దయచేయమని మా ప్రభువును రక్షకుడైన చూస్తున్నాడు. యెషయా గ్రంథంలో కూడా ఉంది, నేను మంచి ద్రాక్షావల్లిగా దాన్ని నాటితిని, కానీ అది కారు ద్రాక్షలు కాచదు. కారు ద్రాక్షలు ఎవరైనా తింటారా? చేదు ద్రాక్షలు, తీయని ద్రాక్షలు తింటారు, కానీ చేదు ద్రాక్షలు ఎవరు తినరు. దేవుడు అంటున్నాడు, మరి నేను మంచి ఫలాలు చూస్తున్నాను, మీలో మంచి ఫలములు ఫలించాలి. కాబట్టి ఈరోజు ఈ చెట్టు ఎలాంటిదంటే ఫలించేటువంటి చెట్టు. క్రీస్తులో జీవిస్తే, క్రీస్తులో నిలిచి ఉంటే, అబైడ్ ఇన్ మీ, ఇంగ్లీష్లో చక్కని మాట ఉంది, నిలిచి ఉండుట అంటే అబైడ్ ఇన్ మీ, నా యందు నిలిచి ఉంటే మీరు ఫలిస్తారు. ఇంకొక మాట అంటున్నాడు, నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు. కాబట్టి దేవుడు మరి ఈ చెట్టు వలె మనము ఫలించేటువంటి చెట్టుగా ఉండాలని కోరుకుంటున్నాడు. ఫలించే దాని ఎంత గొప్ప భాగ్యంగా జరిగింది. కాబట్టి ప్రభు పాదాల దగ్గర పశువుల ఒంటిగుడ్డలు పరుండి ఉన్నటువంటి యేసు ప్రభు గురించిన ఆ దూత వర్తమానం వాళ్ళకి చెప్పుంటే వారికి అర్థమయ్యేది కాదు. ప్రధాన యాజకుడు, హై ప్రీస్ట్ అని జరిగింది. ఈ మూడు అర్థాలు ఉన్నాయి.
హలో.
మరి ఈ వెబ్సైట్ను తయారు చేసినటువంటి శుభజీవను, అలాగే
పశుల పాకలో సందడి, శ్రీయేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీయేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, బెత్లెహేములో సందడి.
మరి మీకు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ మీకు స్కానర్లు ఉన్నాయి. అవి మాతో పాటు పాడాలని ఆశ ఉన్నోళ్ళు గూగుల్ లెన్స్లో స్కాన్ చేసుకొని.
సంఘంలో ఇంత గొప్పగా మేము జరుపుకోవటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రం నాయన. మా సంఘ బిడ్డలందరినీ దీవించండి, మా సంఘాన్ని ఆశీర్వదించండి. ఈరోజు నాయన మా సంఘ బిడ్డలందరూ కలుసుకొని సండే స్కూల్ పిల్లలు, స్త్రీల సమాజం వారు, యవనస్తులు మరి నీ జన్మదినాన్ని గురించినటువంటి అనేక కార్యక్రమాలు చేస్తుండగా వీటిని చూస్తున్న మాకందరికి కూడా నీ దీవెన దయచేయండి. ఈ కార్యక్రమం నాయన నీకు మహిమకరంగా జరుగునట్లుగా సాయం దయచేసి ఈ కార్యక్రమంలో పాల్గొని నిన్ను మహిమపరుస్తూ నీ జన్మదినాన్ని జరుపుకుంటున్న మా సంఘాన్ని, సంఘ బిడ్డల్ని దేవా సంతోషము, సమాధానము, ఆనందంతో దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.